నిఖిల్ కావ్య రిలేషన్‌షిప్ ఈ రోజుతో, నిన్నటితో, మొన్నటితో లేదా ఒక నెల రోజులతో కాదు. దాదాపుగా ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాలు ఒక మనిషి ఇంకొక మనిషితో ఎంతో సన్నిహితంగా మెలిగితే వాళ్ళ ఇష్ట ఇష్టాలు, అభిరుచులు, అయిష్టాలు అన్నీ తెలుస్తాయి కదా! అయితే కావ్య, నిఖిల్ ఇప్పుడు బ్రేకప్ స్టేజ్‌లో ఉన్నారు. కావ్య నిఖిల్‌ని ఆహ్, దూరం పెట్టింది. నిఖిల్‌కేమో కావ్యతో కలవాలనుంది. ఈ క్రమంలో నేరుగా వెళ్తే యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలీదు. కానీ కలవాలి ఎలాగా అనుకున్న సమయంలో ఆహ్, నిఖిల్ కావ్య కోసం ఒక మంచి గిఫ్ట్ కొన్నాడంట. తనకెంతో ఇష్టమైన గోల్డ్ కలర్ వాచ్‌ని గిఫ్ట్‌గా ఇవ్వడం జరుగుతుందంట. న్యూ ఇయర్ స్పెషల్ గిఫ్ట్‌గా అది పంపించాలని ఆలోచిస్తున్నాడు. అది పంపించిన తర్వాత ఒకవేళ కనుక ఆ గిఫ్ట్‌ని తను యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా నిఖిల్ విషయంలో తన మనసు మార్చుకుంటుంది ఫ్యూచర్‌లో అని అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మన వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్‌ని మన దగ్గర పెట్టుకున్నామో ఖచ్చితంగా రేపొద్దున మనిషి విషయంలో కూడా తను మనసు మార్చుకుంటుంది కదా! సో, ఆ రకంగా కావ్య నిఖిల్ విషయంలో ఆహ్, అలా మార్ మనసు మార్చుకుంటే చాలా హ్యాపీ అనుకుంటున్నాడు నిఖిల్. ఈ నిఖిల్ ఈ గిఫ్ట్ కూడా పంపించి టూ డేస్ అయిందంటే ఈ పాటికి కావ్యకి చేరిపోయే ఉంటుంది. తనకి న్యూ ఇయర్ గిఫ్ట్‌గా ఇది ఇవ్వాలని అనుకున్నాడంట. యాక్చువల్లీ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడే అనుకున్నాడంట. బట్ ఇప్పుడు సాధ్యమైంది అది.